బీజేపీ ఇతర రాష్ట్రాలకు బడ్జెట్లో వివక్షత చూపుతూ సమైక్య స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి అన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధుల కేటాయింపులో కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ సోమవారం పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి బస్టాండ్ మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే రాష్ట్రాలను నిర్లక్ష్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులు చేయడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టేలా రాష్ట్రాల పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతోందని, బీజేపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం జరుగుతుందన్నారు.